ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులకు మరి ఒకసారి ప్రభు పేర మీకు అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మన దేవుడు ఆశ్చర్యకరుడైన దేవుడు, అద్భుతకరుడు, నిత్యుడ నిత్యుడగు తండ్రి, సమాధానకర్తైన దేవుడు యేసుప్రభువారు. నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడు, మారని దేవుడు యేసుప్రభువారు. ఇటువంటి యేసు ప్రభు గురించి కొన్ని మాటలు మీతో చెప్పాలని నేను మీ ముందుకు వచ్చాను. కాబట్టి బాగున్నారా? సంతోషంగా ఉన్నారా? ఆనందంగా ఉన్నారా? మీరు సంతోషంగా ఆనందంగా ఉండాలని నేను ప్రార్థన చేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించాలని, ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. దేవుని వాక్యం నుంచి ఒక మాట మీ కొరకు చదవాలని అని నేను కోరుకుంటున్నాను. సామెతల గ్రంథంలో రాయబడిన మాటలు పద్నాలుగు అధ్యాయము పన్నెండవ వచనములో, ఒకని ఎదుట సరైనదిగా కనబడు మార్గము కలదు, అయితే తుదకు అది మరణమునకు త్రోవ తీయును. నిజమే, మన ఎదుట అనేక త్రోవలు కనిపిస్తూ ఉంటాయి. కానీ మనం ఎన్నుకున్న త్రోవ ఎక్కడికి వెళ్తుంది? Whether it's a good way or bad way, whether it is a broad way or narrow way, ఏ మార్గం అంటే మనం నడుస్తున్నాము. కాబట్టి అది నీ ఇష్టం చొప్పున ఆధారపడ్డది. నీ చిత్తం లేకుండా, నీ ఇష్టం లేకుండా, నీ అనుమతి లేకుండా దేవుడు ఏమి చేయలేడు, సాతాను కూడా ఏమి చేయలేడు. మీతో ఒక ఉదాహరణ పంచుకోవాలని నేను కోరుతున్నాను. ఓడ సముద్రంలో ఉండాలి, లేక పడవలు సముద్రంలో ఉండాలి, బోట్స్ సముద్రంలో ఉండాలి. అయితే ఆ నీటిని బట్టి షిప్ మునిగిపోదు, లేక ఆ నీటిని బట్టి ఆ పడవలు మునిగిపోవు. నిజమా? ఏ నీటిని బట్టే కదా మునిగిపోతాయి అంటే కాదు అంటున్నాను నేను. ఎందుకు అంటే ఆ యొక్క షిప్ లేక ఆ బోటు ఆ నీటిని తనలోనికి ఆహ్వానించడాన్ని బట్టి మునిగిపోతుంది తప్ప ఆ నీటిని బట్టి మునగదు. నీటి వల్ల దానికి ఉపయోగం ఉంది, నీటి మీద తేలుతూ ఉంటుంది, నీరు కావాలి, కానీ ఆ నీటిని బట్టి అది మునగదు. కానీ నీటిని తనలోనికి ఆహ్వానించింది కాబట్టి ఆ నీటిని లోనికి అను రప్పించుకుంది కాబట్టి, అంటే దానికి చిన్న హోల్ ఏదో పడ్డది పడవకి, లేక షిప్కి చిన్న రంధ్రం పడి ఉంటుంది. ఆ రంధ్రం పడడము నీళ్ళు నీళ్ళ తప్పు కాదు, కానీ ఆ షిప్ యొక్క తప్పు, లేక షిప్ యొక్క యజమాని యొక్క తప్పు. అలాగే మన జీవితంలో కూడా మన చుట్టుపక్కల వారు అనేక మంది ఉంటారు. చెడ్డ స్నేహితులు ఉంటారు, నిన్ను చెడిపేసేవారు ఉంటారు, పాడు చేసేవారు చాలా మంది ఉంటారు. కానీ వారిని నీ చుట్టూరు ఉంటారు వాళ్ళు, they are surrounding you. కానీ వారిని నీలోనికి ఆహ్వానించడానికి వీల్లేదు. నీలోనికి ఆహ్వానించావంటే నిన్ను పాడు చేస్తారు. కాబట్టి మన చుట్టుపక్కల ఉన్న పరిస్థితులు దాన్ని బట్టి మనము ఆ దానికి సరెండర్ అయిపోవడానికి వీల్లేదు.
ఆ పరిస్థితులు మనం జయించవలసిన వారమై ఉన్నాము. కాబట్టి చుట్టుపక్కల స్నేహితులు ఉంటారు, లేక చాలా చాలా మంది ఉంటారు మన చుట్టుపక్కల, నిన్ను పాడు చేయాలని తలస్తూ ఉంటారు. కానీ నువ్వు వారిని అనుమతించొద్దు. నీలోనికి నీలోనికి రానివ్వడానికి వీల్లేదు. నీ మనసులోను కూడా అటువంటి వారు చెడ్డ స్నేహితులు రావడానికి వీల్లేదు. నీ జీవితాన్ని పాడు చేసేస్తారు. కాబట్టి మనం ఎలా ఉన్నా పరిశీలించుకుందాము. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు. మన చుట్టుపక్కల చాలా ఉంటాయి, టీవీలు ఉంటాయి, సెల్ ఫోన్లు ఉంటాయి, ఆ మంచి విషయాలు ఉంటాయి సెల్ ఫోన్లో, టీవీలోని. కానీ అందులో ఉన్న చెడ్డ కనిపించినప్పుడు సెల్ ఫోన్ నీ ఆ, ఆ, నీలోనికి రాదు. కానీ నువ్వు సెల్ ఫోన్ ని ఆహ్వానిస్తున్నావు, లోనున్న ఆ చెడ్డ వాటిని ఆహ్వానిస్తున్నావు కాబట్టి అవి నీలోనికి వస్తున్నాయి. ఈ మధ్యన ఒక మంచి ప్రఖ్యాతిగాంచిన పాస్టర్ గారు అంటున్నాను, విశాఖపట్నము, పేరు కూడా చెప్తున్నా, సినిమాలు చూస్తే తప్పులేదు అంటున్నాడు. చూడండి, నేను చూస్తాను, మీరు చూడండి అంటున్నాడు. మనకి వాళ్ళ స్టాండర్డ్ కాదు వాళ్ళు అంటున్నాడు. చెడ్డ తీసుకోవద్దు, మంచి తీసుకోండి అంటున్నాడు. కానీ మానవ హృదయం అంటున్నాను, చెడ్డే తీసుకుంటుంది, మంచి తీసుకోదు. అయస్కాంతం లాంటిది. అయస్కాంతము బంగారాన్ని ఆకర్షించదు కానీ తుప్పటి పైన మేకులను ఆకర్షిస్తుంది. కాబట్టి వీళ్ళ స్టాండర్డ్ కాదు మనకి. అంటే చాలా ఉంటాయి మనకి, మన చుట్టుపక్కల ఉంటాయి, లోనకి రానివ్వడానికి వీలు లేదు. కాబట్టి మనం ఎలా ఉన్నా పరిశీలించుకుందాము. ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. బైబిల్లో ఒక మంచి ఆ రాజుగారు ఉన్నారు. తనకి అతని పేరు దావీదు, తన కొడుకు పేరు సొలొమోను, తనకు పుట్టిన కుమారుడు రెహబాము రాజ్యాన్ని స్థాపిస్తున్నాడు. మంచి స్థిరము కలిగిన రాజ్యాన్ని సొలొమోను స్థాపించాడు. దావీదు స్థాపించి తన మనవడి చేతిలో పెట్టాడు, లేక కుమారుడి చేతిలో పెట్టాడు రెహబాము. అయితే చాలా చుట్టుపక్కల చాలా మంచి వారు ఉన్నారు, పెద్దలు ఉన్నారు. వాళ్ళ నాన్నగారు సమయంలో ఎదిగిన చాలా మంది పెద్దలు ఉన్నారు, అనుభవజ్ఞులు ఉన్నారు, జ్ఞానవంతులు ఉన్నారు. కానీ అదే సమయంలో తన చుట్టుపక్కల ఉన్నారు కొంతమంది, కొంతమంది స్నేహితులు ఉన్నారు, చెడ్డ వారు ఉన్నారు. ఈ రెండు ఆ ఇద్దరిలో ఎవరిని రెహబాము ఆహ్వానించాడు తెలుసా తన జీవితంలోనికి? మంచి వారిని ఆహ్వానించలేదు, ఉన్నారు కానీ కానీ చెడ్డ స్నేహితుల్ని ఆహ్వానించాడు, వారి యొక్క సలహాలు తీసుకున్నాడు. It's became ruin, నాశనం అయిపోయాడు, తన యొక్క రాజ్యాన్ని పోగొట్టుకున్నాడు, తరిమేశారు అతన్ని. అర్థం చేసుకుందాము, మన చుట్టుపక్కల వారు నిన్ను ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి లేదు. No one can make you in feel inferior without your permission. నీ ఇష్ట నీ ఇష్టం లేకుండా ఎవరు కూడా నిన్ను కిందకి కానీ పైకి కానీ లాగలేరు, తోసేయలేరు. నీ ఇష్టం ఉండాలి, నీ ఇష్టం ఒప్పుకుంటేనే వాళ్ళు. కాబట్టి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, నువ్వు అనుమతించడానికి వీల్లేదు, చెడ్డని అనుమతించడానికి వీల్లేదు. బైబిల్ ఇంకొక వ్యక్తి ఉన్నాడు, సంసోను అనే ఆ, చాలా పరాక్రమవంతుడు, బలశాలి, చాలా బలమైన వ్యక్తి. ఆ, అతను చేసిన పని ఏంటంటే, తన చుట్టుపక్కల మంచి ఇశ్రాయేలీయుల యొక్క పిల్లలు ఉన్నారు, పక్కనున్నారు ఫిలిష్తీయుల యొక్క బిడ్డలు, పిల్లలు కూడా ఉన్నారు. వాళ్ళ శత్రువులు, ఇశ్రాయేలీ యొక్క నాశనాన్ని కోరుకునేవారు.
ఇతనికి ఇశ్రాయేలీల మధ్యన ఉన్న ఆ స్త్రీలు కనిపించలేదు పెండ్లు చేసుకుంటానికి. ఎవరు కనిపించారు అంటే ఆ ప్రక్కన ఉన్న ఫిలిస్తీన్ల యొక్క పిల్లలు కనిపించారు. వాళ్ళని పెళ్లి చేసుకోవాలనుకున్నారు. తల్లిదండ్రులు చెప్పారు. మీ తల్లిదండ్రులు కూడా చెప్తారు, యవనస్తులు జాగ్రత్త. మీ తల్లిదండ్రులు చెప్తున్నారు, మీ తల్లిదండ్రుల యొక్క ఇష్టం లేకుండా ఏ పని చేయొద్దు. Don't do anything against your parents. Don't make them cry. వాళ్ళు కన్నీరు తెప్పించుకోవడానికి వీల్లేదు. ఎందుచేతనంటే నీకు తెలివి ఉండొచ్చు, నువ్వు చదువుకుని ఉండొచ్చు, జ్ఞానవంతుడు అయి ఉండొచ్చు, కానీ నీ తల్లిదండ్రులు చదువుకోని వారు అయి ఉండొచ్చు. కానీ వాళ్ళ అనుభవం ఉంది వాళ్ళకి. They have experience. అనేక సమస్య నుంచి, అనేక కష్టాల నుంచి వారు బయటకు వచ్చారు. వాళ్ళకి తెలుసు. వాళ్ళకి జ్ఞానము వాళ్ళకి జ్ఞానం లేకపోవచ్చు, కానీ అనుభవం ఉంది. నీకు జ్ఞానం ఉంది అనుకుని నిస్సంసరంగా ప్రవర్తిస్తున్నావు, నీ జీవితం పాడైపోద్ది. దేనిని ఆహ్వానిస్తున్నావు? ఆ సంసోను అతను ఆహ్వానించాడంట. ఫిలిస్తీన్ల స్త్రీలను ఆహ్వానించుకున్నాడంట తన జీవితంలోనికి. తల్లిదండ్రులు చెప్పారంట, బాబు వద్దమ్మా, మన దేశంలో భక్తి గలవారు ఉన్నారు, ప్రభు నమ్ముకున్న వారు ఉన్నారు అంటే, కాదు, అవసరం లేదు నాకు, నాకు జ్ఞానం ఉంది, నీ జ్ఞానం పని చేయదు అంతే. ఆ స్త్రీలను పెళ్లి చేసుకున్నాడు. చివరికి తన జీవితాన్ని తన నాశనం చేసుకున్నాడు. ఈ రోజుల్లో చాలా మంది మా ఇష్టమండి అంటున్నారు. యవ్వన కాలం ఉంది మాకు, మేము ప్రేమించిన వాళ్ళు పెళ్లి చేసుకుంటామండి, మా ఇష్టం అండి అంటున్నారు. కాదు, don't do like that. దేవుని చిత్తం ఎలా ఉంది, దేవుని అడిగి చేయడం నేర్చుకుందాము. కాబట్టి ఈ రోజు దేవుడు మీతో మాట్లాడుతున్నాడు, నువ్వు అనుమతిస్తేనే కానీ ఏది లోనకు రాదు. సమస్య దాని షిప్లో ఉంది తప్ప వాటర్లో లేదు. కాబట్టి బోటుకి సమస్య బోటులో ఉంది తప్ప వాటర్లో లేదు. కాబట్టి ఆ షిప్ మునిగిపోవడానికి కారణము వాటర్ కాదు, షిప్పే కారణము. అలాగా నీ జీవితము పాడైపోవడానికి నీ చేతుల్లోనే ఉంది. It is in your hands whether you can prosper, when you can blessed, or you will be ruin. నువ్వు ఆశీర్వదించబడాలన్నా, లేక శపించబడాలన్నా, నాశనం అయిపోవాలన్నా అది నీ చేతుల్లోనే ఉంది. నీ చేతిలో, దేవుని చేతిలో లేదు. నువ్వు ఇష్టపడితేనే దేవుడు చేస్తాడు. లేక సైతాను కూడా నువ్వు ఇష్టపడితేనే, నీ చిత్తం లేకుండా ఏది చేయలేడు. కాబట్టి యేసు ప్రభు వారు బలవంతంగా పిలిచే దేవుడు కాదాయన. సాతాను కూడా నిన్ను బలవంతంగా చేయదు. నీ యొక్క చిత్తము చెప్పు, నీ ఇష్టము చెప్పునే నిన్ను పాడు చేస్తుంది. కాబట్టి ఒకని ఎదుట కనిపిస్తుంది త్రోవ, అది తుదకు మరణానికి త్రోవ తీస్తుంది. కాబట్టి మంచి మార్గములో మనం నడుద్దాము. కాబట్టి దేన్ని ఆహ్వానిస్తున్నావు నువ్వు? మంచి చెడునా, ఆశీర్వాదాన్న, శాపాన్న? కాబట్టి ఈరోజు దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. అది నీ చేతిలోనే ఉంది. It is in your hands. నా చేతిలోనే ఉంది. బాగుపడాలన్నా పాడైపోవాలన్నా నా చేతిలోనే ఉంది. కాబట్టి నువ్వు ప్రార్థన చేస్తే, ఏసయ్యా ఒక్కసారి నన్ను కనికరించు, నన్ను దీవించు ప్రభా, నీ చిత్తము చొప్పున చేస్తాను, నీ ఇష్టం ప్రకారం నేను చేస్తాను ప్రభా అని నువ్వు ఒప్పుకుంటే, నువ్వు ఒప్పుకుంటే దేవుడు చేయగలడు. కాబట్టి నువ్వు చేయి ప్రభా అంటే ఆయన చేయలేడు. నీ ఇష్టం లేకుండా దేవుడు ఏమీ చేయలేడు. కాబట్టి ఈరోజు ఈ మాటలు మీ జీవితానికి అన్వయించుకోండి. దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందాలని కోరుకుంటున్నాను. దేవుడి కొద్ది మనల్ని దీవించి ఆశీర్వదించును గాక.